సినిమాలో పాట రాయడానికి నేను మద్రాస్కి వెళ్ళా. మద్రాస్కి వెళ్తే ఒక నిర్మాత ఏమన్నా అంటే, నువ్వు ఎక్కడికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చినావా అన్నాడు. నేను కరీంనగర్ నుంచి వచ్చిన సార్, నల్గొండలో పుట్టినా. టెన్త్ పాస్ అయినావా ఫెయిల్ అయినావా అన్నాడు. నేను అప్పటికి ఎంఏ ఫిలాసఫీ. వాడు అడిగే విధానము నీ క్వాలిఫికేషన్ ఏంటని అడిగారు, కానీ నువ్వు టెన్త్ పాస్ అయినావా ఫెయిల్ అయినావా వాడికి ఎందుకు చెప్పాలని నేను పాస్ అయినా సార్. టెన్త్ పాస్ అయిన వాడు వచ్చి పాటలు రాస్తాడే, రాస్తే పా శర్మ రాయాలి, నేను ఇక పేరు చెప్పట్లేదు. రాస్తే ఫలానా శర్మ రాయాలి, రాస్తే ఫలానా శాస్త్రి రాయాలి, రాస్తే ఫలానా మూర్తి రాయాలి, రాస్తే ఫలాని రావు రాయాలి. నువ్వెందుకు వచ్చినావా పాటలు రాద్దామా అన్నాడు. అదేమన్నా సన్మానమా? వెళుతున్నాను వెళుతున్నాను అని పట్టుకొని మళ్ళీ ఏమన్నాడు, మీ కరీంనగర్ వాళ్ళకి మీ నల్గొండ వాళ్ళకి ఏం పాటలు రాస్తాయి అన్నాడు. తప్పని వెనక్కి తిరిగిన, వెనక తిరిగి సార్ పదిహేడు భాషలలో ప్రావీణ్యుడైనటువంటి పండితవర్యుడు పివి గారు ప్రధానమంత్రి సార్, అది మా ఊరే సార్, మా పక్కనే సార్ కరీంనగరు. జ్ఞానపీఠం ఎక్కిన నారాయణ రెడ్డి గారు కూడా హనుమాజుపేట సార్ కరీం నన్ను అనుగాని నా కరీంనగర్ అనకు సార్.